హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారో? ఈరోజు వచ్చేసి అయితే మేము అన్నవరం ప్రయాణం అయితే పెట్టుకున్నామండి. ఇది అప్పటికప్పుడు అనుకున్నదే. ఇప్పుడు టైం వచ్చేసి అయితే 12:30 అయింది. అంటే ఇప్పుడు వెళ్తున్నారు ఏంటి అనుకుంటున్నారేమో, మేమైతే తలదించడానికి వెళ్తున్నాం. అసలు వ్రతానికే పొద్దున్నే తెల్లవారుజామున వెళ్దాం అనుకున్నాం, కానీ రాత్రి మేము పెళ్ళి నుంచి వచ్చేసరికి 3:30 అలా అయిపోయింది. మేము పడుకునేసరికి ఏమో 4 అయితే అయింది. లెగుద్దాం అనుకున్నాం కానీ ఇంక లేగలేకపోయాం, ఇంక అందుకని చెప్పి ఆగిపోయాం. ఇంక ఇప్పుడన్నా ఎందుకు వెళ్తున్నాం అంటే మా మాన్యాకైతే తలమొక్క అయితే ఉండిపోయింది. తనకి 4 గుండ్లు మళ్ళీ తిరుపతి కూడా చేయించాలి. ఇంక మళ్ళీ స్కూల్కి వెళ్ళేసరికి అది బాగోదు తల లేకపోతే అన్నట్టు ఇంక ఎదుగుద్ది కదా అని చెప్పేసి ఇంక మళ్ళీ ఆలోచించుకున్నాం, సరే తలన్నా తీపిచ్చేద్దాం, వ్రతం మళ్ళీ వచ్చినప్పుడు చేయించుకుందాంలే అని చెప్పి. ఇంకా అందుకనేసి మళ్ళీ అప్పటికప్పుడు అనుకుని ఇంక బయలుదేరి వెళ్ళి వీళ్ళైతే భోజనాలు అవి చేసేసే బయలుదేరాం. ఇంక నేను అలాగే తిన్నా కాబట్టి వీళ్ళైతే తిన్నారు. ఇంక ఇప్పుడైతే అన్నవరం అయితే బయలుదేరిపోయాం. ఇంకా తల అయితే తీయించేసి ఇంక వ్రతానికి అయితే మళ్ళీ వెళ్తాం, ఎందుకంటే మా పెద్దోడు కూడా ఉండడు కాబట్టి ఇంక ఈ రోజే వెళ్తున్నాం. మా చిన్నోడు ఇంటికాడ ఉంటాడు కాబట్టి ఎప్పుడైనా తీసుకెళ్ళొచ్చులే అన్నట్టు ఇక్కడైతే మేము వచ్చేసామండి. అసలు ఖాళీ లేదేమో అనుకున్నాం, అదే ఆలోచించడానికే మాకు ఎక్కువ టైం అయిపోయింది. అందుకే అలా టైం వేస్ట్ చేసాం. ఖాళీ ఉండదేమో శనివారం కదా, అందులోకి రాత్రి పెళ్ళిళ్ళు కూడా అయినాయి, వాళ్ళందరూ ఉంటారు కదా అని చెప్పేసి. కానీ ఇక్కడికి వచ్చేసరికి చూస్తే ఖాళీగానే ఉందండి. మాకైతే 5 నిమిషాలు పట్టింది దర్శనం అవటానికి, అంతకంటే ఎక్కువ టైం పట్టలేదు.
ఇటు చూడరా.
బాగోదు నిన్నటిదే.
ముందుకెళ్ళి అందరూ వస్తారు.
ఇంక ఇక్కడైతే కొండ మీదకి అయితే వచ్చేసామండి, తల తీయించుద్దామని చెప్పేసి అక్కడికైతే వెళ్తున్నాం. ఇంకా అక్కడికి వెళ్ళి టికెట్ అయితే తీసుకోవాలి, కానీ చాలా ఖాళీగా అయితే ఉందండి. మేము అసలు అనుకోలేదు, అందుకే ఎక్కడో ఏదో ఊహించుకుని చేయకూడదు అంటారు. మరి మేము ఏమనుకున్నాం అక్కడైతే అలా లేదు, చాలా తొందరగానే చాలా బాగా కూడా అయిందండి. చాలా ఖాళీగా ఉంది. అక్కడ నించున్నా కూడా ఎక్కువ టైము వాళ్ళు ఎవరో గెంటట్లేదు, బాగానే చేసుకోమంటున్నారు. ఇంకా తల ఇచ్చేది అయితే ఇక్కడే అండి, పక్కకైతే ఇటు పక్కకైతే టికెట్ తీసుకోవాలి, ఈ పక్కనకేమో తల తీయించడానికి తీసుకెళ్ళాలి. టికెట్ తీసుకొచ్చేసి ఇంకా కాసేపు అయితే ఆడించేసి ఇంకా లోపలికి అయితే తీసుకెళ్ళాము. లోపలికి వెళ్ళేటప్పుడు ఏమో దారి చూపించింది, ఇటు వెళ్దాం ఇటు వెళ్దామని. మళ్ళీ లోపలికి వెళ్ళిన తర్వాత వచ్చేసేమో బయటికి వెళ్ళిపోదాం అంటుంది, వాళ్ళు తల తీసేసారని చెప్పి. ఇక్కడ మా మరదలు అయితే కొంచెం తల తడిపి తీసుకురమ్మన్నారు, ఇంక తల అయితే తడిపి తీసుకొస్తుంది.
ఇంక ఈవిడైతే చేస్తున్నారండి. చేయటం బాగానే చేశారు కానీ వాళ్ళు వచ్చి టికెట్కి వసూలు చేస్తున్నారు. తర్వాత వీళ్ళు కూడా భారీగానే తీసుకుంటున్నారు. అంటే ఇంత ఇంత అని డిమాండ్ చేసి అయితే తీసుకుంటున్నారు. ఇంకెక్కడైతే సగం తల తీసేశారు. ఇంకా దాని అప్పుడు మొదలుపెట్టింది ఏడవటం అయితేని. ఇంకా తల తీయించేసుకుని బయటకు వచ్చి చూస్తే అది చెప్తుంది, అది తలేదమ్మా అంటే, తలేదమ్మా అని అడిగాము మేము. అడిగితే తల చూపించి అమ్మ అంటుంది. తల అమ్మ వాళ్ళ అమ్మ తీయించేసిందంట. ఇంకా అయితే దర్శనానికి వెళ్దామని ఇలా వచ్చేసరికి ఇక్కడ వచ్చి పెద్ద వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. మేము ఫోన్లు కూడా పెట్టాలి కాబట్టి ఇటు వచ్చేసామండి. ఇంక ఫోన్లు అయితే పెట్టేసి ఇంక దర్శనం అయితే చేసేసుకున్న తర్వాత ఇంకా బయటకు అయితే వచ్చేస్తున్నాం. ఇప్పుడు మళ్ళీ కొద్దిగా చినుకులు పడుతున్నాయని చెప్పి వ్రతం చేసిన బ్లాక్ నుంచి అయితే మేము వెళ్తున్నాం. ఇంకా అయిపోయిందండి. ఇంక బయటకు అయితే వెళ్తున్నాం. ఇంకా బయటికి వెళ్ళిన తర్వాత ఇక్కడే మా వదిన వాళ్ళు కూడా ఉన్నారు, మా చిన్న వదిన వాళ్ళు కూడాని. ఇంక వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి ఒకసారి కనిపించేసి వెళ్దాంలే అని చెప్పేసి ఇంక మేమైతే ఫోన్ అయితే చేసాము, వచ్చాము ఇక్కడికి అనేసి రమ్మన్నారు. అందుకని ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాం. ఇంక బయటకు వచ్చేసరికి మళ్ళీ ఇంకా చాలా పెద్ద వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఇంక స్టార్ట్ అయిపోయిందని చెప్పి ఇంక అక్కడే ఒక అరగంట అయితే ఉండిపోయాం. ఇలా టైం వేస్ట్ అయిపోయింది. ఇంక ఈ అరగంటలోనే మేము పెళ్లి కూతుర్ని పెళ్లి కొడుకుల్ని చూస్తానే ఉండిపోయాం. ఇంకా ఉంటారు కదండి జనం అందరూ, అక్కడ కొత్తగా పెళ్ళైన వాళ్ళు అందరూ వస్తారు కాబట్టి ఇంక వాళ్ళందరినీ చూడటం, వాళ్ళు బాగున్నారు వీళ్ళు బాగున్నారు అని చెప్పుకోవడంతో సరిపోయింది మాకు. ఇంకా వర్షం తగ్గిన తర్వాత అయితే ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. ఇంకా ప్రసాదాలు అవి అయితే కూడా ఏం తీసుకోలేదు, కింద తీసుకుందాంలే అని చెప్పి ఎటు నుంచి ఎటు వెళ్దామన్నా వర్షం ఒకటి, వర్షంతో పాటు ఇంక తడిచిపోతాం కదా, పాప కూడా ఉంది కదా అని చెప్పేసి ఇంక మేమైతే ఇంకా ఫాస్ట్గా అయితే కారు దగ్గరికి వెళ్ళిపోతున్నాం. ఇంక వెళ్ళిపోయి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. వాళ్ళ ఇంటికి కూడా వర్షంలోనే వెళ్ళాం. మళ్ళీ మేము బయలుదేరటం కూడా వర్షంలోనే బయలుదేరాం. ఇంకా అక్కడ అయిపోయిన తర్వాత ఇలా వచ్చే దారిలో బజ్జీలు అయితే కనిపించింది, తీసుకున్నారు. ఒక్కొక్కటే తీసుకున్నారని మళ్ళీ ఎలా ఉంటాయో ఏంటో అని చెప్పి చాలాసార్లు అసలే మేము ఈసారి బయటికి బాగుంటలేదు కదా అని. ఇంక ఇవి అయిన తర్వాత ఏమో మొక్కజొన్న పొత్తులు కనిపించినాయి. మా తమ్ముడు మొక్కజొన్న పొత్తులు కనిపించిందంటే కారు సడన్గా ఆగిపోద్దండి అక్కడే, ఇంక కదలదు. ఇంకా అలాగని చెప్పేసి మళ్ళీ మొక్కజొన్న పొత్తులు అయితే తీసుకుని ఇంకా మేమైతే మళ్ళీ స్టార్ట్ అయిపోయాం ఇంటికి. ఇంక ఇంటికి వెళ్ళేసరికి అయితే 7 అలా అయిపోయింది. ఇంక వెళ్ళాక మా మాన్య తాతకు చూపిస్తుంది, గుండు గుండు చేయించేసారని చెప్పి. ఇంక తర్వాత ఇంక నేను అలా చేసేస్తుంది బయట అని చెప్పి లోపలికైతే తీసుకొచ్చేస్తున్నాను.
కిసి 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 ఇంకోసారి ఇచ్చే నాకు ఇచ్చే అమ్మ, అత్తమ్మకి ఇచ్చావమ్మా. Performance start.
అయిపోయింది.
ఇంకడైతే మా అమ్మ వంట చేయడానికి అయితే రెడీ చేసింది. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటుంది, మళ్ళీ పొద్దుటికి కావాలి కదా అని చెప్పి. వంకాయ టమాటా ములక్కాడ కర్రీ చేసింది. ఇంకా రసం అయితే పెట్టింది కొంచెం, మళ్ళీ ఉన్నారు కదా అందరూ అని చెప్పి. ఇక్కడేమో ఆకాకరకాయలు తీసుకొచ్చాడు మా తమ్ముడు. మా తమ్ముడికి ఆకాకరకాయలు అంటే చాలా ఇష్టం. ఇంకా అవైతే ఫ్రై చేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి అందరికీ భోజనాలు అయితే పెట్టేసాను, పిల్లల వరకు పెట్టేసాను. ఇంక ఇక్కడ మా మాన్య మా చిన్నోడితో ఆడుతుంది. మా మాన్యకి మా చిన్నోడు అంటే ఫేవరెట్ బావండి. ఇంకా ఆడు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటుంది. ఆడు ఇప్పుడు స్కూల్కి వెళ్ళినా ఆ చెల్లెడు బావ ఆ చెల్లెడు అని ఆడి గురించే చూసుకుంటూ ఉంటుంది. ఇంకా ఆడు ఉన్నాడంటే ఇంకా ఆడితో పాటు ఉంటుంది. ఇంకా ఆడిని ఎక్కడ కూర్చొనివ్వదు, మేమేమో బయట తీసుకెళ్తున్నాం. ఇంక ఇలా భోజనాలు అయిపోయిన తర్వాత ఇంకా అవిని కానీ ఇంకా తీయలేదు. ఇంక ఇక్కడతోటి ఇంక ఇక్కడితో ఈ వీడియో అయితే ఇంతే అండి. ఇంక వీళ్ళైతే పడుకుందామని వచ్చారు, ఏవో సినిమాలు ఏవో చూస్తున్నారు. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఇంతేనండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.
పెళ్ళికొడుకు.